యేసు ప్రభు నామంలో మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ, ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా సరే మీ కష్టకాలంలో దేవుణ్ణి ఆరాధించండి, యేసుని ధ్యానించండి. మీ యొక్క సమస్య ఎటువంటిదైనా కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడైన యేసు ప్రభువుకు చెప్పండి. ఆయన మీ సమస్య ఎటువంటిదైనా కూడా వెంటనే సమాధానం చెప్పి పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. మేమంతా అనుభవిస్తున్నాం. మీరు క్రైస్తత్వం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు దేవుని ధ్యానిస్తే చాలు. ఒకడు ఆత్మతో దేవుని సత్యముతో ధ్యానించమని బైబిల్ చెప్తుంది. కాబట్టి మీరు మీ పూర్ణ హృదయంతో మీ కష్టకాలమందు దేవుని స్మరించండి. అనేక మంది, అనేక మంది, అనేక కులస్తులు, మతస్థులు ఎంతమందో దేవుని నుంచి మేలు పొందుతున్నారు. కాబట్టి మీరు మత మార్పిడి చెందాలనో, మార్గం మార్చుకోవాలనో, మరి క్రైస్తత్వం పుచ్చుకోవాలనో అలాంటి ఉద్దేశాలు ఎవరికీ లేవు. మీరందరూ కూడా దేవుని సన్నిధిలో మీ యొక్క సమస్యలు పరిష్కరించుకొని మీరు ప్రశాంతమైన జీవితాన్ని దేవునితో కలిసి జీవించాలని మేము ఆశిస్తా ఉన్నాం. ఇదే మా యొక్క సందేశం.